Hello guys, welcome back to our channel My Little Queendom. అగో అక్కడ మా బండి తయారై ఉంది. మా సిమ్మి అబౌట్ టు రెడీ. చిన్నురికింది వీడియో ఆన్ చేయంగానే. ఇప్పుడు మనం ఎక్కడికి వెళ్తున్నాం గాయస్? మోక్షు చెప్పు. ఆ, అక్కడికి వెళ్తున్నాం, పదండి మీరు కూడా మాతో. నిన్ను ఇంట్లో వాడేసి పోతాం రా మోక్షు. చెప్పు, మనం ఎక్కడికి వెళ్తున్నాం? మోక్షగా న్యూ టాయ్ కొట్టు. గాయస్, అక్కడ స్టార్ట్ చేసి మధ్యలో బ్రేక్ ఇచ్చి ఎక్కడ మునిగి ఎక్కడ తేలినా ముచ్చట ఏంటంటే, ఇవాళ ఆశీష్ వాళ్ళ చెల్లెమ్మ వాళ్ళది, వాళ్ళ ఇన్ లాస్ ఒక బిజినెస్ స్టార్ట్ చేస్తున్నారు. సో ఇవాళ ఓపెనింగ్ ఓపెనింగ్కి వెళ్తున్నాం అన్నమాట మనం ఇప్పుడు. దాని తర్వాత ఆ చిట్టి పొట్టి పిల్లలు ఎక్కడైతే మనం బయటికి పోదాం ఈరోజు డిన్నర్ బయట చేద్దామని అన్నారు, అక్కడికి వెళ్ళాలి. ఫస్ట్ అయితే మన మిక్కీ వాళ్ళ బిజినెస్ ఏంటో కథ ఏంటో చూద్దాం పదండి. హలో హలో, ఆ బాగున్నావా? మా అన్న బాగున్నారా? మనం ఫ్రెండ్సే, నువ్వు ఇంకా ఫస్ట్ క్లాస్ దాకా రాలే, భయపడకు. అంటే ఫస్ట్ క్లాస్ వరకు ఏమనకు అన్నాడు, సరే అని చెప్పిన. ఇంకా ఫస్ట్ ఆ అన్న
కేవల్ గజాన భగవానికి, భగవానికి, భారత పరమేశ్వర భగవానికి.
జై జై
గట్ల కాదు, కిందికి ఎత్తేయాలి, ఎత్తేయాలి, కింద జగన్మేశ్వర మాతాకి, భగవాన్ మాతాకి.
ఇట్లా జై జై జై. ఏంటది?
అమ్మ డాడీ కొత్త బేకరీ.
దాని పేరేంటిది?
తెలీదు.
బేబక్క.
ఎంత కావాలి మీకు తాత?
త్రీ కావాలి నీకు. తీయేస్తుందా? వా, మెల్లగా. త్రీ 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 ఉన్నాయా? కౌంట్ చేసినావా? Thank you. మాకు చిన్న చిన్న సైజ్ లేవు. రెడీ, అవి ఇచ్చేసేయండి.
దా కౌంటర్ కావాలంట. ఆ,
ఆయన వేస్తాడంట డబ్బులు కౌంటర్లో.
కౌంటర్లు వేస్తాడట. వా, వాడు కౌంటర్లు వేస్తాడట. ఏ అట్రా,
టెన్ రూపీస్ లేదనుకుంటా.
స్కాన్ చేయండి. ఎవరిచ్చిండ్రు?
హలో మిక్కీ, మీరు ఇట్లాంటి స్టోర్స్ ఇంకా అంటే బ్రాంచెస్ ఇంకా చాలా, అంటే కరీంనగర్ మొత్తంలో మీ బ్రాంచెస్ ఇట్లా టాప్ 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 అని తొందర తొందర పెరగాలి అని కోరుకుంటున్నాను. అక్కడ ఎందుకు చెప్పలేదంటే అక్కడ నాకు సిగ్గైంది. ఇక్కడ ఎందుకు చెప్తున్నా అంటే ఇక్కడ మేము ఇద్దరమే ఉన్నాం, ఏం కాదు చూస్తాం కదా అని మీరు అనుకుంటే మీరు చూసినప్పుడు నేను మీ పక్కన ఉన్నాను కదా, అందుకే. All the best. తాగనివ్వరు, మరిచిపోతే తాగను తాగను. మొక్కలు దాచి పెట్టుకుంటాను పిచ్చి పిల్లలు. ఎందుకు
ప్రశాంతంగా తిననీరా, ఎప్పుడు వీడియోలు.
నేను నీ దిక్కే పెట్టలే ఇప్పటిదాకా, ఇప్పుడు ఎట్లా తింటావో నేను చూస్తా, తిను. ఇది చిన్ని, అది బన్నీ, అది సిమ్మి, ఇది నిలై.
ఇది నీలై కాదు, ఈయన నీలై.
ఈయన నిలై.
అది చూడండి గైస్,
చూడండి గాయస్ ఏమేం తెప్పించుకున్నారు.
ఇంకా మీకు
ఖతం చేసి ప్లేట్ కూడా తీయద్దా?
ప్లేట్ తీసుకో.
ఆదర్శిందే పిచ్చిదారా, నేను కాదు. చెప్పే వీళ్ళేమో యానివర్సరీకి బాలి దాకా పోయి మాకేమో ఇక్కడ ఇస్తాను దావత్.
అవును, మీరు బాలి పోయినప్పుడు మాకు అట్లీస్ట్ హైదరాబాద్ పబ్లన్నీ ఇవ్వాలి.
మీరు రండి మరి పబ్కి, మీరు రండి.
పోదాం బయట నుంచి ఇటు.
పోదాం అనుకున్నాం కానీ మీరు
దాన్ని దించేసి పోదాం బండిని ఇంటికాడ దించేసి.
పబ్కి ఎట్లా వస్తారు మరి?
పబ్బుకి
తాగకుండా ఉంటారు.
మసాలా కోక్ తాగుతా, ఇంకా రకరకాల కాక్టైల్స్ ఉంటాయి, ఫుడ్ ఎంజాయ్ చేస్తా.
ఫ్రూట్ పంచ్
మామూలుగా తాగుంటా కదా, ఇప్పుడు తాగినప్పుడు మంచిగా ఎవరెవరు ఏం చేస్తారో తెలుస్తుంది.
చూసేటోడు కూడా ఎట్లా పాడు పడ్డది దాన్ని ఎందుకు చెప్తాను అంటాడు. ఇప్పుడు ఇది పెట్టినామనుకో, అది పెట్టినామనుకో, దీన్ని
అంటాడా ఎవరన్నా అంటారా అట్లా? అదట ఎట్లా పాడైంది అని అని అంటే అంటారా?
ఒకవేళ అది పెడితే మొత్తం అందరితో అన్సబ్స్క్రైబ్ చేపిస్తా.
చేపించుకో. నాకు ఆరు వేల మంది ఉన్నారు, ఆరు వేల మంది ఉన్నారు నాకు, నువ్వు వంద మంది. ఇదేంటిది? చికెన్
Double seven.
Chicken double seven.
నడతలేదని చెప్పేసి అని పేరు మార్చి.
నమ్లే వరకు పోతాడు.
Four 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 naans,
నీ మొహం కనిపించట్లే. Four butter naan, four tandoori roti. నీకు ఇప్పుడు నేను చెప్పినా ఏం
నువ్వు కనిపిస్తున్నావు
four butter naan, four tandoori ఇట్లా.
లేదు. హాయిగా
అవన్నీ ఇప్పుడు ఎందుకు చెప్తుండ్రు, చల్లైపోతాయి.
ఎందుకు మనిషికొకరు కూడా వస్తాయి.
తెచ్చు లేట్ తెస్తాడు. ఇప్పుడిప్పుడే వేస్తున్నా.
ఫ్రెష్గా తయారు చేస్తున్నాను.
కరీంనగర్కి తగ్గట్టున్నది స్పైసీనెస్ అయితే.
ఓ చాలా స్పైస్. ఫస్ట్ రెండు అయితే ఇంకా ఘోరం ఉంది.
కరీంనగర్ వాళ్ళకి తగ్గట్టున్నది.
ఫస్ట్
रोटी जरा को तो पहले करी डाल।
అందరికి బటర్ నాన్, ఇద్దరికి రోటీయా?
ఇదేంటి? ఇదైతే భలే ఉంది, చికెన్ అఫ్ఘానీ.
చికెన్ अफगानी,
అదేంటి?
బటర్ నాన్ రోటీ.
कढ़ाई चिकन वो
ఆ కడాయి వేసిందని కడాయి చికెన్ అంటున్నావా?
वो सब बाद में, ब्रेड बाद में, करीज डाल।
కర్రీస్ ఆప్ డాలో, రోటీస్ హమ్ రెడీ.
చలో పోరే, మంచిగా నేను అస్సలు ఫీల్ గాను.
నేను కూడా నువ్వు ఉన్నావనే సపడేకున్నా. మా ఆయన నడుము చిట్టి నడుము.
తొందరగా పోన్రి, వీడియో ఇస్తుంది ఎంకల్. అయ్యో ఇటు తిరుగు, ఇటు తిరిగి నిలబడరు పట్టుకు ముచ్చట పెట్టినట్టు.
నీ అవ్వ. Assistant manager of K D C C కొడతాను కదా అప్పటికెళ్ళి.
Can you please stop?
I won't, I can't, I don't.
ఈ voice recording పెట్టు Direct ఇట్నే వాళ్ళు చెప్పే వాయిస్ రికార్డింగ్.
అట్లనే పెడుతున్నా. అది చూడు, ముఖం దాచుకున్నాడు కాదు, కళ్ళు కూడా మూసుకున్నాడు.
అసలు స్క్రీన్ ఆఫ్ ఉంది, మిమ్మల్ని అసలు తీయని కూడా తీస్తలేదు.
ముక్కు మూ- ముక్కు మూసుకుంది ఫస్ట్.
స్క్రీన్ ఆఫ్ ఉంది, ఉట్టి అట్లా ప్రాంక్ చేస్తాను.
వాడు లైటే రావట్టు.
Flash
Flash light on
flash లైట్ ఆన్ చేసింది ఎడ్డి దాకా.
on చేసింది.
మిమ్మల్ని నమ్ముకున్న గుడ్డి.
నిన్నే నమ్మాలి.
త్వరలు దండాలు దండాలు అమ్మోసాల లెక్కనే ఉన్నా నేనైతే.
చూడు ఇవన్నీ ఎంత పెట్టుకున్నావు?
అదంతా కాదు ముచ్చట. కరీంనగర్ వాళ్ళు మెట్రోకి వచ్చి ట్రై చేయండి. పారమిత ఐరీస్ ఇప్పుడు అది
టోల్ గేట్ పక్కనే ఎందుకు చెప్పు, మన వాళ్ళు ఏదో.
ఎందుకు చెప్పొద్దు. టేస్ట్ అయితే సూపర్ ఉన్నది. కరీంనగర్ వాళ్ళకు తగ్గట్టు స్పైసీనెస్. బిర్యానీ అయితే హైలైట్ ఉంది. అఫ్ఘానీ చికెన్ నాకంత నచ్చలేదు కానీ కడాయి చికెన్ సూపర్ ఉంది. అదేందో చికెన్ సెవెంటీ సెవెన్ అది ఆర్డర్ చేసినారు మేము పోయేవారికి. మీరైతే ఇట్లా ఎక్స్ట్రా స్పైసీ అని మీరు అడగకండి, ఎందుకంటే అక్కడ ఆల్రెడీ కారంగానే ఉంది, మనకు తగ్గట్టే. ఎక్స్ట్రా స్పైసీ అంటే వీడికి ఎక్కుతుంది. తినేటప్పుడు ఏమనిపించదు. ఓ my God, చీకట్లోకి వెళ్ళిపోయినా నేను. తినేటప్పుడు ఏం అనిపించదు కానీ <clears throat> తిన్నాక అట్లా అవుతుంది. ఫుడ్ అయితే ఎక్సలెంట్ ఉంది, ఒకసారి ట్రై చేయండి. మెట్రో టోల్ గేట్ రాకముందే ఉంటుంది, టోల్ గేట్ రెస్టారెంట్ రాకముందు.
ఇంకా నెక్స్ట్ ముచ్చట ఏంటంటే ఈరోజు డిసెంబర్ సిక్స్త్ ఆశీష్ వాళ్ళ తమ్ముడు అఖిలేష్ the birthday. Happy birthday అక్కి. దాని తర్వాత జోష్నక్క సాంబావా జోష్నక్క సాంబావా అని చూపిస్తా కదా, జోష్నక్క వాళ్ళ అక్క జ్యోతక్క వాళ్ళ బిడ్డకి బిడ్డ పుట్టింది. ఇప్పుడు ఆడికే పోతున్నాం. నెక్స్ట్ మన డిన్నర్ అయిన తర్వాత చూసేసి పాపని చూసేసి ఇంటికి వెళ్ళి బచ్చుకున్నుడే. ఇట్లా మా సాయంత్రం గడిచిపోయింది. అటు నుంచి ఇటు, ఇటు నుంచి ఇటు, ఇటు నుంచి ఇటు తిరిగే వరకే మా ఒక సాయంత్రం సమాప్త.
ఆహా.
జోష్నక్క వాళ్ళ అక్క జ్యోతక్క, జ్యోతక్క వాళ్ళ బిడ్డ వాళ్ళ బిడ్డ.
ఇంకేడా తినలే.
ఆకలిస్తుంది ఆమెకి.
బండి ఉంది కదా.
కుట్టి ఇడిచిన కుట్టమా
పట్టుకున్నావా?
చిట్టమ్మా.
చిన్న చిన్న. సమయం రాత్రి పదకొండు ఇరవై పదకొండు పద్దెనిమిది అవుతుంది. ఇవాళ పొద్దున్న నుంచి తిరుగుడు తిరుగుడు తిరుగుడు. మార్నింగ్ ఒక పెళ్ళికి పోయినాము, అంటే ఆఫ్టర్నూన్ ఒక పెళ్ళికి వెళ్ళినాము. వచ్చేవరకు త్రీ థర్టీ ఫోర్ అయింది. మళ్ళీ జస్ట్ అట్లా ఫ్రెష్ అయిపోయి అమ్మమ్మ ఇంటికి వెళ్ళిన, రా అంటే రామ్ నగర్ పోయినా. ఆడికెళ్ళి వాళ్ళ సిమ్మి వాళ్ళ దావత్తు అది ఇది అని అనుకొని, మా సిమ్మి వాళ్ళది ఫస్ట్ యానివర్సరీ అప్పుడు వాళ్ళు ఇక్కడ లేకుండే, సో ఆ దావత్ వాళ్ళు ఇచ్చేసిండ్రు. అని ఇటు తయారై అటు తయారై మా మిక్కీ వాళ్ళ బేకరీ ఓపెనింగ్కి వెళ్ళి,
Please select the parking mode if you need assistance.
దాని తర్వాత మిక్కీ వాళ్ళ ఫంక్షన్లు ఉన్న అంటే మిక్కీ వాళ్ళ ఓపెనింగ్లు ఉన్నప్పుడే ఇట్లా ఈ పాప పుట్టింది అని ఫోన్ వచ్చింది. దానికంటే ముందే మనం ఆ ప్రోగ్రామ్ డిసైడ్ అయి ఉన్నాం కాబట్టి అటు వెళ్ళేసి భోంచేసేసి లాస్ట్కి ఇప్పుడు పాపను చూసేసి ఇప్పుడు సమయం రాత్రి పదకొండు గంటల పద్దెనిమిది నిమిషాలకు మనం ఇంటికి చేరినాం. ఇక అయిపోయి గుడ్ నైట్ గాయ్స్. నువ్వు చెప్తావా? అషి అలా మాట్లాడడు, మౌనవ్రతం.